హలో, నమస్తే. నేను మీ Pravalika. మనందరికీ చాలా ఉంటుంది. కుంభమేళా వరకు వెళ్ళి స్నానం చేసి మనము పుణ్య ఎంతో కొంత పుణ్యం సంపాదించుకోవాలి, మోక్షం రావాలి అని అందరికీ అనిపిస్తుంది. కానీ ఎంతో అదృష్టం ఉంటే తప్ప అక్కడి వరకు వెళ్ళలేము. అక్కడికి వెళ్ళే అవకాశం కూడా అందరికీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అయితే మనకి ఇక్కడ తెలంగాణ నిజామాబాద్లో కందకుర్తిలో త్రివేణి సంగమం ఉంది. ఇక్కడ గంగా, యమున, సరస్వతి నదులు ప్రవహిస్తూ ఉంటాయి. చాలా మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్ అన్నట్టు. ఇక్కడ మేము స్నానాలన్నీ అయిన తర్వాత గోదావరిలో దీపాలను వదిలేసి వదిలేసిన తర్వాత ఇలా మృత్తిక శివలింగాన్ని తయారు చేసుకుని దీపాలతో అలంకరించుకొని దండం పెట్టుకొని ఆ శివయ్య ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ, ఇక అసలు కుంభమేళా ఎందుకు జరుగుతుంది, జరుపుకుంటాం ఎందుకు అనేది నా భాషలో ఒక నాలుగు ముక్కల్లో చెప్పేసుకుందాం. అసలు దేవతలకు రాక్షసుల సముద్రమథనం జరుగుతున్న సమయంలో ఒక కుంభం ఏర్పడుతుంది. ఆ కుంభం అంటే కుంభం అంటే కుండ అని అర్థం. ఆ కుండలో అమృతం ఉద్భవించింది. రాక్షసులు అమరత్వాన్ని పొందకుండా ఉండడం కోసం విష్ణుమూర్తి మోహిని రూపంలో కుండను పట్టుకొని ఎగిరిపోయాడు. ఆ ప్రాంతం ఎగిరిపోయేటప్పుడు ఆ అమృత భాండం పడ్డ నాలుగు చుక్కలు, నాలుగు ప్రదేశాలే ఈ కుంభమేళా జరుగుతుంది. అవే ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని మరియు నాసిక్. ఈ నాలుగు ప్రదేశాలు పుణ్యక్షేత్రాలుగా మారాయి. కుంభమేళా భ్రమణం ప్రాతిపాదిక జరుగుతుంది. ప్రయాగ్రాజ్ అలహాబాద్ నుంచి ప్రవహిస్తూ ఉంటుంది. ప్రత్యేకంగా ఈ పురాణంలో త్రివేణి సంగమం వద్ద ఈ మూడు పవిత్ర నదుల సంగమమే గంగా, యమున, సరస్వతి నదులు హిన్ అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. అది సాధారణమైన ఆధ్యాత్మిక శక్తిని నిండి ఉంటుందని గట్టిగా నమ్ముతారు. కుంభమేళా సూర్యుడు, చంద్రుడు, బృహ బృహస్పతి మరియు ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా జరుగుతుంది. ఆరు సంవత్సరాలకు ఒకటి జరిగేది అర్ధ కుంభమేళా అని అంటారు. అయితే ఈ పన్నెండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చిన నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత జరిగే ఈ కుంభమేళాని మహాకుంభమేళా అంటారు. ఈ మహాకుంభమేళలో స్నానం ఆచరిస్తే మనకు భక్తి, ముక్తి ప్రసాదిస్తాడని శివయ్యను గట్టిగా నమ్ముతారు.
జీవితకాలంలో పేరుకుపోయిన పాపాలను కడిగేయవచ్చని, భక్తులకు మోక్షాన్ని లేదా పునర్జన్మ చక్రం నుండి విముక్తిని పొందవచ్చునని ఆ శివయ్యను గట్టిగా నమ్ముతారు. మేమైతే మా కందకుర్తిలో ఇలా పూజలు ఆచరించిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయిపోయాం. నా వీడియో మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you. మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్ చేయండి. కుంభమేళా యొక్క ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. Thank you.